Hi friends, welcome to our channel. ఈరోజు my recitation poem చీమ స్వార్థంబు కలిగిన జీవి కాదు. పెక్కు చీమలు గుమిగూడి మెక్కుచుండు దానికున్నట్టి బుద్ధి ఈ మానవులకు కలుగదేటికి చిత్రమీ కలియుగమున. ఈ పద్యానికి భావం స్వామి ఏం చెప్పారంటే, భగవంతుని సృష్టిలో చీమ చాలా చిన్న ప్రాణి అయినా దానికి ఏమాత్రం స్వార్థం లేదు. ఆహారం లభించినప్పుడు చీమలన్నీ కలిసి తింటూ ఉంటాయి. దానికున్న పాటి బుద్ధి ఈ కలియుగ మానవులకు లేకపోవడం చాలా చిత్రమైన విషయం. నానాటికి పెచ్చు పెరిగిపోతున్న మనిషి యొక్క స్వార్థపరత్వాన్ని ఎత్తి చూపిస్తూ స్వామి సున్నితంగా మందలిస్తున్నారు. అంతే కదండి, స్వామి చాలా బాగా చెప్పారు కదా. చీమలు చూడండి, మనం చూస్తూనే ఉంటాం, ఒకదానికొకటి సహాయంగా ఉంటాయి. స్వామి చాలా బాగా చెప్పారు. ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.